ఢిల్లీలో మీడియాతో మంత్రి వివేక్ అంతర్గత విభేదాల్లో బీజేపీ బీఆర్ఎస్ కొట్టుమిట్టాడుతూ ఉందని కూడా చెప్పేసిండు. చాలా బాగా చెప్పిండు. అభివృద్ధి సంక్షేమ పథకాలతో అమల్లో ప్రభుత్వం ప్రభుత్వంపై ప్రజల్లో మరింత ఆదరణ పెరుగుతుందని మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. మరోవైపు అంతర్గత విభేదాలతో బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు కాంగ్రెస్తో పోటీలో కూడా లేవని చెప్పి విమర్శించారు. గతంతో పోలిస్తే బీజేపీ డీలా పడిందన్నారు. అర్బన్ గ్రామీణ ప్రాంతాల్లో ఆ పార్టీ వీక్ అవుతుందన్నారు. పార్టీల్లో అంతర్గత విభేదాలు, కేంద్రంలోని బీజేపీపై కాంగ్రెస్ చేస్తున్నటువంటి పోరాటంతో ఆ పార్టీకి ప్రజలు నమ్మడం పార్టీని పార్టీలు నమ్మడం నమ్మకం సల్లగిల్లిందన్నారు అని చెప్పారు. అంటే ఇదే టైంలో రాష్ట్రంలో బీఆర్ఎస్ గ్రాఫ్ కూడా పూర్తిగా పడిపోయిందని తెలిపారు. గత ప్రభుత్వం హయాంలో చేసినటువంటి అవినీతి నియంత్రిత చర్యలతో ఆ పార్టీ పీకల్లోతో పీక పీకల్లోతో కష్టాల్లో మునిగిపోయిందని విమర్శించారు. కుటుంబం కుటుంబంలో ఆస్తులు ఆ అధికారం కోసం జరుగుతున్నటువంటి పంచాయతీ వల్ల ప్రజా ప్రజాక్షేత్రంలో బీఆర్ఎస్ పార్టీ కనిపించడం లేదన్నారు. దీనికి తోడు మాజీ మాజీ సీఎం కేసీఆర్ కేసీఆర్ ఫామ్ హౌస్కి పరిమితం కావడం క్యాడర్ను పూర్తిగా వీక్ చేసిందన్నారు. కాగా తమ పార్టీ చీఫ్ మల్లికార్జున ఖర్గే సూచనలకు రాహుల్ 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 దిశానిర్దేశంతో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజారంజక పాలన అందిస్తుందని వెల్లడించారు. వచ్చే ఎన్నికల్లోనూ ప్రజలు తమ వెంట ఉంటారని చెప్పి ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఎవరు? మినిస్టర్ వివేక్ వెంకటస్వామి గారు. రైట్, చాలా స్పీడ్గా దూసుకెళ్తున్నటువంటి వివేక్ వెంకటస్వామి గారు ఎప్పుడు ప్రజలలోనే ఉంటాడు. ఇక టోటల్ ఆయన ఇంట్లో ఎప్పుడు ఉంటాడో తెలియదు, ఎప్పుడు చూసినా ప్రజలు ప్రజలు ప్రజలు, ఢిల్లీ ప్రజలు, కాన్స్టిట్యున్సీ. ఎక్సలెంట్. చాలా పనులు కూడా వేగవంతంగా పేద ప్రజలు ఇలా కదులుతూ ఉండరు. పేద ప్రజలు అంతా వివేక్ వెంకటస్వామి గారి దగ్గరికి బారులు తీరుతూ ఉన్నారు తమ సమస్యలకు. అనేక కనీసము డాక్టర్, కొంతమంది డాక్టర్లను చూస్తే పేషెంట్ రోగ నయమైనట్టు, ఆయన దగ్గరకు పోతే అనేక సమస్యలు తీరుతాయన్న నమ్మకంతో మ్యాక్సిమం అటెండెన్స్ వేసుకొని కలుసుకొని నమస్కారం అన్న పెట్టి ప్రజలు వస్తూ ఉన్నారు. చాలా పెద్ద ఎత్తున నేను ఎప్పుడు పోయినా గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా తండోపతండాలుగా వివేక్ వెంకటస్వామి గారిని కరవనికి రాష్ట్రంలో ఏ మంత్రికి లేని ఆదరణ వివేక్ వెంకటస్వామి గారికి కారణం వారికి కారణం ఏంటంటే ఆయన చాలా స్వీట్ వాయిస్తో పలకరిస్తాడు, అందరితో మాట్లాడతాడు, ప్రతి ఒక్కరిని గుర్తుపడతాడు, మంచి పలకరింపు ఉంటుంది. పనులు సాధ్యమయ్యే పనులు అన్నీ చేస్తాడు, సాధ్యం కానివి చేయలేనివి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేటివి చేయకపోవచ్చు, కానీ మ్యాక్సిమం పనులు కూడా చిన్న చిన్న ఏదున్నా ఏ ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా ఆయన సాల్వ్ చేస్తున్నాడు. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ప్రజా ఆదరణ పొందుతున్నటువంటి వివేక్ వెంకటస్వామి.